Good morning Surya. Surya అయితే వచ్చేసాడు ఈరోజు. ఈరోజు అయితే స్పెషల్ ఆఫ్ ప్రాజెక్ట్ ఎల్ఆర్లో డే ఫిఫ్టీ అనేది ఈరోజు AJMER పరిసర ప్రాంతాల్లో అయితే ఉంది, నేచర్ మధ్యన. ఇప్పుడైతే మన మాస్ట్రో కూడా సెటప్ అయిపోయింది. మనమైతే నైట్ ఇక్కడ ఈ టెంపుల్లో అయితే స్టే చేసాము, ఈ ఆశ్రమం టెంపుల్లో అయితే. ఇక డే ఫిఫ్టీన్లో AJMERలో అయితే కొన్ని ప్రదేశాలుగా ఉన్నాయి, ఆ ప్రదేశాలన్నీ తిరిగి చూసేద్దాం. Special of project L R Obulavaripalli to all India, Manali, Ladakh, Srinagar solo ride, a small tribute hashtag Ranjith on wheels అన్న project L R save water save earth solution to పొల్యూషన్లో special special యాభై రోజులైంది ఓబులవారిపల్లిని వదిలి వచ్చి మనము చాలా ప్రదేశాలుగా తిరిగి చూసాము. ఈరోజైతే వెళ్దాం ఆ కొండల వైపుగా, అక్కడ ఉన్న ప్రదేశాలన్నీ చూసుకుంటూ వితౌట్ పొల్యూషన్గా ట్రావెల్ చేస్తూ మన రైడ్లో ముందుకు వెళ్ళిపోదాం. అయితే వెళ్తున్నాము, అది నేషనల్ హైవే. నిన్న కొందరు అన్నలు చెప్పిన సా మాట సహాయం వల్ల ఆ నేషనల్ హైవేలో నుంచి ఈ రూట్లో వస్తూ ఉన్నాము. ఈ రూట్లో నుంచి ఆ హైవే పక్కనే ఒక టెంపుల్గా ఉంది అంటే నైట్ ఆ టెంపుల్ దగ్గర అయితే స్టే చేసాము. మళ్ళీ ఇప్పుడైతే AJMER లోపలికి వెళ్తూ ఉన్నాము. ఎవరైతే ఉంటే ఎక్కి వచ్చేసాను. అటువైపుగా చూస్తే నెమళ్ళ అరుపులే కానీ అసలు కనిపించడం లేదు. వ్యూ అయితే బ్యూటిఫుల్గానే ఉంది, వావ్ అనేట్టుగానే. ఇట్టే గడిచిపోయినట్టున్నాయి. Surya thank you Surya, Varsha thank you, Vayu, Megha, Chandra మీ అందరికీ thank you. First మా జర్నీలో మీరు మా స్నేహితులుగా ఉంటూ మీతో కబుర్లు ఆడుకుంటూ మేము ట్రావెల్ని కంటిన్యూ చేస్తున్నందుకు. మాస్ట్రో థ్యాంక్ఫుల్ మాస్ట్రో నీకైతే. ప్రాజెక్ట్ ఎల్ఆర్ అనేది ఒక డ్రీమ్ లాంటిదే. అట్లాంటి డ్రీమ్లో యాభై రోజులుగా చాలా హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. నేచర్ ఎప్పటికైనా శాశ్వతమే, మనమే ఈ భూమికి అశాశ్వతం. నేచర్ ఎప్పటికైనా భూమికి శాశ్వతంగానే ఉంటుంది. ఈ AJMERలో అయితే రైల్వే స్టేషన్ కూడా అదే AJMERలోని రైల్వే స్టేషన్. అయితే వెళ్ళాల్సిన ప్రదేశం నాలుగు కిలోమీటర్లుగా ఉంది. ఇక్కడ టౌన్ లేక్ కూడా ఎంటర్ అయిపోయినాము. మార్నింగ్ మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ మోస్తారుగా ఉంటుంది. ఇదైతే కాస్త బయట పక్కగా ఉంది. ఇకైతే ఇక్కడ ఉన్న కొన్ని ప్రదేశాల వైపుగా ఈ చౌకులు అనేవి డివైడ్ అయిపోయి మనం వెళ్ళాల్సింది స్ట్రైట్ కాదు, ఇటువైపుగా జంక్షన్లలో కెమెరాలు ఉంటాయి, రికార్డ్ మనం చేయకూడదు అసలుకి. ఇక్కడికైతే వచ్చేసాను. చాలా పురాతనం అంటే పురాతన కట్టడం.
ఈ AJMERలోని ఈ DARGAHకి అయితే కూడా వచ్చేసాము. ఈ ప్రదేశంలోకి. ఇక్కడైతే చాలామంది చాలా ప్రదేశాల నుంచే ఈ DARGAHకి అయితే వస్తూ ఉంటారు. చాలామంది అసలు మొత్తం one of the beautiful place అంటే ఇక్కడ AJMERలో ఈ DARGAH కూడా. ఇక DARGAHలకు వెళ్తే ఈ విధంగా కొన్ని ప్రదేశాల్లో కొంత విధంగా ఉండాలి. ఇట్లా మనం ఈ ప్రదేశానికి కూడా వచ్చేసాం. ఇక్కడైతే ఈ DARGAH లోపలికి పూలు అయితే తీసుకువెళ్తా ఉంటారు చాలా మందిగా. మొత్తం గులాబీలే. ఏమేమి జరుగుతుందో బయటికి వెళ్ళి చెప్తాను. అసలుకు ఇక్కడ జరిగే కొంత స్కామ్గా ఇక్కడ బయట నుంచి ఎంట్రన్స్గా అయితే మాస్ట్రోన్ బయట చాలా చిన్న చిన్న సందుల్లోనే ఈ DARGAH అయితే ఉండేది ఇక్కడ. ఇక ఈ ప్రదేశాన్ని అయితే వీడే బయటికి వెళ్ళిపోతూ ఉన్నాము. DARGAH షరీఫ్ అజ్మీర్ ఈ ప్రదేశం. ఇక్కడ DARGAHలంటేనే కూల్గా ఉంటాయి. మనం అజ్మీర్ కూడా ఈ DARGAH దగ్గరికి అయితే వచ్చేసాము. మనం సై మన మాస్ట్రోని అయితే ఇక్కడ పెట్టేసి DARGAH entrance అయితే. ఇక ఇక్కడ జరిగే స్కామ్గా ఏంటి అంటే, నీ సైకిల్ ఎక్కడ ఉన్నా కానీ మాకైతే రెస్పాన్సిబుల్ కాదు, ఎవరు ఏదైనా ఎత్తుకొని పోవచ్చు అని చాలామంది ఈ సందుల్లోకి ఎంటర్ అయ్యేటప్పటి నుంచి చెప్తూ వచ్చారు. సరేలే షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ చూద్దాం DARGAH దగ్గర అనుకొని ఇక్కడికి వస్తే వీళ్ళు మా దగ్గర నువ్వు ఈ పూలు అనేవి తీసుకుంటేనే నీ సైకిల్ని మేము చూస్తూ ఉండగలము, లేకనంటే మాకు సంబంధమే లేదు అని చెప్పి పూలు తీసుకుంటేనే అని చెప్పారు. ఇక అందుకని పూలు తీసుకోవాల్సి వచ్చింది. వంద రూపాయలు ఒక పువ్వులు. ఇది పెద్ద స్కామ్ లాంటిదే. ఇక ఈ AJMERలోనే కొన్ని ప్రదేశాలుగా అంటే అక్కడ అదే ఏదో ఉంది. ఇక్కడైతే ఈ చక్రం సర్కిల్ ఈ ప్రదేశాలలో మనం మన మాస్ట్రోతో వితౌట్ పొల్యూషన్గా తిరిగేస్తున్నాం. ఇక్కడ ఈ ప్రదేశంలోంచి టెంపుల్ ఏదో తెలియదు, మళ్ళీ బ్యూటిఫుల్గానే ఉంది. ఏంటి ఏంటి అయ్యి. ఇంకా మన రైడ్లోనే ఇంకో ప్రదేశానికైతే వచ్చేసాము. బ్యూటిఫుల్ ప్రదేశంగా చూడండి, ఒక లేక్ దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇక్కడైతే ఒక లేక్, అదైతే ఒక ఐస్లాండ్ లాగా వెళ్ళి రావచ్చు. అక్కడికైతే ఐస్లాండ్ లేక్ వెళ్ళాలంటే అక్కడి నుంచి బోటు టికెట్ ఎంట్రన్స్ ఒక ఐస్లాండ్లో స్పె స్పెండ్ చేసినట్టే మనమైతే వెళ్ళలేదు. ఇక్కడ ఈ ప్రదేశం అయితే బ్యూటీ ఆఫ్ అజ్మీర్ అనే చెప్పాలి. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఈ లేక్ అయితే కొండలు మధ్యన లేక్ ప్రదేశంగా ఈ వ్యూ పాయింట్ అయితే అన్ప్రెడిక్టబుల్. ఇక అక్కడైతే ఐలాండ్, చిన్న ఐలాండ్ పోయి మస్తు మస్తుగా ఇట ప్రతి ఒక్క ప్రదేశాన్ని ఎంజాయ్ చేస్తూ దాటుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం మనం. మన వితౌట్ పొల్యూషన్ మ్యాస్ట్రో వీల్స్తో సాధ్యమే ఇదంతా, మన మ్యాస్ట్రోతోనే సాధ్యం ఇదంతా. అయ్యయ్యయ్యయ్యయ్య. ఈ లేక్ అయితే నిజంగా బ్యూటిఫుల్ అని అనుకో. అట్టయితే బోట్ రైడ్ చేయొచ్చు, షికారు ఒక ఐస్లాండ్ మీదుగా. ఇక్కడైతే చేపలు కొవ్వలు కొవ్వలుగా కొవ్వలే కొవ్వలుగా ఉన్నాయి. చేపలు పిల్లలు కొవ్వలు కొవ్వలుగా ఉన్నాయి. పెద్దవైతే ఇంక వాటికి మించి ఉన్నాయి. అవన్నీ చేప పిల్లలు కొవ్వల కొవ్వలుగా పెద్దవి అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. మొత్తం లేక్ మొత్తం ఇంకా పెద్ద పెద్దవి కూడా కూడా ఉన్నాయి. పైకి కిందికి వస్తూ పోతూ ఉన్నాయి. ఇది గట్టు ప్రాంతం కాబట్టి ఇక్కడగా ఉన్నాయి, ఎవరన్నా మేత వేస్తారని. లేక్ మొత్తం ఉండి ఉండొచ్చు ఆ విధంగా చేపలు. భలే ఉంటుంది అయితే బోట్ షికారు చేస్తే కొండల మధ్యన. ఫుల్ వ్యూ పాయింట్గా అంటే ఇది బ్యూటిఫుల్ ఆఫ్ అజ్మీర్. రౌండ్ ఈ లేక్ అంతా చుట్టుకొని వస్తూ ఉన్నాము అటు పక్క నుంచి. ఇక ఇటు పక్కన పక్షులు రకరకాల పక్షులుగా ఉన్నాయి, మొత్తం అయ్యే పక్షులుగా. మనం అజ్మీర్లో తిరుగుతా ఉన్నట్టు గుర్తుగా ఉంటేనే కదా. చూడండి ఇక్కడ అజ్మీర్కి వస్తే మళ్ళీ ఆ మాత్రం మనకు welcome చెప్పకుండా ఉంటే ఎలా వీళ్ళు. I love Ajmer. ఈ ప్రేమలో కనిపించదు అనుకుంటాను.
అరౌండ్ AJMERలో అయితే మనం ఒక ప్రదేశానికి వెళ్తున్నాం, కనిపిస్తుంది అనుకుంటాను. ఏం కనిపిస్తుందో కనిపెట్టేయండి. అది ఎక్కడో చూసినట్టుంది, ఇది ఎక్కడో చూసినట్టుంది, అన్నీ ఎక్కడెక్కడో చూసినట్టున్నాయని కాదు, అవి ఏంటియో చూద్దాం. లోపలికి వెళ్ళి ఓపెన్ చేస్తే ఉన్నాం మేమైతే ఈ ప్రదేశంలో. సో అక్కడ అది, ఇక్కడ ఇది. తినేసి వెళ్ళిపోదాం అక్కడికి, చూద్దాం అక్కడ ప్రదేశాలు. తాజ్ మహల్ మన దేశంలో ఉన్న ఏడవ వింతల్లో ఒకటి, ఒక వింత. మిగతా అన్నీ బయట దేశాల్లో ఉన్నాయి, అవి చూస్తామో చూడలేమో. తాజ్ మహల్ని అయితే చూడొచ్చు మనం.